ఓకే, నార్మల్గా ఎంతమంది వస్తూ ఉంటారు నీకు ఇక్కడ వాక్కు చెప్పించుకోవడానికి?
వస్తారు ఒక టెన్ ట్వంటీ మెంబర్స్ చాలానే వస్తారు.
ఈ ఊర్లో వాళ్ళేనా లేదంటే?
పక్క స్టేట్ నుంచి కూడా వస్తున్నారు ఇప్పుడు.
ఓకే
పక్క పక్క స్టేట్ యూకే నుంచి, అమెరికా చాలా వరకు ఫోన్లు చేయడం, ఫోన్లు చెప్ప అని చెప్పడం చాలా వరకు బాగానే ఉంది.
ఓకే ఏమన్నా అంటే ఈ మధ్య కాలంలో ఇంటర్వ్యూ తర్వాత నువ్వు ఎవరికైనా వాక్కు చెప్పి వాళ్ళకి మంచి జరగడం జరిగిందా ఇంటర్వ్యూ తర్వాత?
ఆ, జరి జరుగుతుంది.
ఓకే
అంటే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది కదా, సో చాలా మందికి జరుగుతుంది.
ఓకే. సో ఇక్కడ మొత్తానికైతే ఇంట్లో మీరు నిలుపుకున్న అమ్మవారు కదా?
ఎస్, మేము నిలుపుకున్నాం ఎల్లమ్మ.
ఓకే. సో నీకు ఎక్కడెక్కడ ఇంట్లో చిన్న పిల్లలాగా కనిపిస్తుంది అప్పుడప్పుడు కూర్చున్నట్టు, ఎవరో ఏడుస్తున్నట్టు అట్లా కనిపిస్తుంటది అని చెప్పావు కదా, ఎక్కడ?
ఎస్. ఇక్కడ చిన్న పాప ఆడుకుంటున్నట్టు గాజుల సౌండ్ కానీ గజ్జల సౌండ్ కానీ వినిపేది ఇక్కడే వినిపిస్తుంది.
ఓకే
ఇలా బయట నుంచి పిలుస్తా అని చెప్తారు కదా, అది బయట నుంచి వినిపిస్తుంది, బయట నుంచి ఎక్కువ పిలుస్తూ ఉంటారు.
ఓకే. సో ఇక్కడ ఎవరో ఆడుకుంటున్నట్టు చిన్న పిల్లలు అట్లా వినిపిస్తుంది.
ఉమ్, నవ్వుతున్నట్టు.
ఫస్ట్ భయ నీకు కాకుండా అమ్మ వాళ్ళకి కూడా ఎప్పుడైనా జరిగిందా?
ఆ, అమ్మ వాళ్ళకి కూడా చాలా సార్లు చెప్పారు.
అవునా? ఓకే. ఫస్ట్ అసలు నిన్ను చూస్తుంటేనే అమ్మవారిని చూస్తున్నట్టు అనిపిస్తుంది నిజంగా. అంటే అంత లాంగ్ హెయిర్ వేసుకొని ఫస్ట్ డేనే నేను భయపడ్డా. సో ఈరోజు డైరెక్ట్ పొలం దగ్గరికి అయితే వెళ్దాము. ఇట్లానే వస్తావా నువ్వు అమ్మవారి రూపంలోనే వస్తావా?
ఎస్.
ఓకే డన్. అయితే ఒకసారి అక్కడికి వెళ్ళిపోదాము, వెళ్ళిపోయి అక్కడ కూడా చూద్దాము. చుట్టూ అన్నీ ఉన్నాయని చెప్పావు కదా, పుట్టలు అవన్నీ, పాములు అయితే ఎక్కడ ఎదురు ఎదురు పడద్దు ప్లీజ్.
ఎస్.
సో ఇక్కడైతే వచ్చి పూజ చేసుకుందామా, ఇప్పుడే పూజ చేస్తావా ఏమన్నా? దీపం ఎప్పటికీ ఉంటుందారా?
అప్పటికి అలా వెలుగుతూనే ఉంటుంది, జస్ట్ మేము ఆయిల్ చేస్తాం అంతే.
ఓకే, ఆయిల్ చూసుకొని వత్తి మారుస్తూ వేస్తూ ఉంటారా?
ఆ, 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 నిమ్మకాయ మారుస్తుంటాం.
నిమ్మకాయ మారుస్తూ ఉంటారా?
అది కూడా ఇక్కడ ఏమైనా అంటే మా మీద ఏమైనా చేస్తున్నారని తెలుస్తుంది కదా, ఆ నిమ్మకాయ అప్పుడే పాడైపోతుంది అన్నమాట.
ఓకే, లేదంటే అలానే ఉంటుంది.
అప్పుడు చేంజ్ చేసేస్తాం, అలానే ఉంటుంది.
ఇప్పుడు అది పెట్టి ఎన్ని రోజులు అయింది?
త్రీ డేస్ అవుతుంది.
ఓకే, అంటే త్రీ డేస్కి ముందు నిమ్మకాయ పాడైందా?
ఆ, ఆ, అయ్యింది ఒకసారి.
ఓకే, అంటే నెగిటివ్ ఏదో జరుగుతుంది అన్నప్పుడా?
మొన్న వన్ మంత్ ముందు పెట్టినాము, అప్పుడు కాలేదు. వన్ మంత్ తర్వాత అయ్యింది. మళ్ళీ ఇప్పుడు కాలేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ పెట్టినాం. మళ్ళీ అలా ఏమైనా చేస్తున్నారా అని.
ఓకే, నైవేద్యం
నైవేద్యం కూడా మమ్మీ పెడుతూనే ఉంటుంది రోజు అలా వండి. అంటే తను చెప్తుంది కలలో నాకు నైవేద్యం పెట్టలేరు, నాకు ఇలా చెయ్యండి అని తను చెప్తే అప్పుడు మేము పెడతాం
అంటే ఏ ప్రసాదం కావాలి అనేది కూడా.
అన్నది కూడా అడుగుతుంది అమ్మవారు.
ఓకే, ఇప్పటివరకు నేను
అంటే కలలో చెప్తుంది నాకు ఇది తక్కువైంది ఇలా చెయ్యండి అని చెప్తే మేము చేస్తాము.
ఓకే నార్మల్గా ఏమన్నా అడిగినాయి ఒక రెండు మూడు చెప్పు. ఇంతకు ముందు నాకు ఇది తక్కువైంది అని అడిగింది అమ్మవారు.
అంటే మమ్మీ ఏమో అప్పుడు మమ్మీకి పీరియడ్స్ టైము, నాకేమో ప్రసాదం వండడం రాదు, సో వండలేదు నేను కూడా.
ఓకే
అలా వండకపోతే మమ్మీకి నాకు కలలు వచ్చి చెప్పింది నాకు ప్ర ప్రసాదం తక్కువైంది వండలేదు మీరు అనేసి. సో అప్పటికప్పుడు వండి పెట్టినాం.
ఓకే. సో రోజు కంపల్సరీ నైవేద్యం పెడతారు.
కంపల్సరీ పెడతాం.
ఓకే. సో బండారి కదా ఇది?
బండారి.
ఓ రెండు దీపాలు అటు ఇటు.
ఎస్, మీకు కూడా బొట్టు పెట్టు.
సో ముందు నీకు ఇక్కడ లేక ముందు ఒకటి లైవ్ లో కనిపించింది అన్నావు కదా, సో అది ఎక్కడ?
ఎస్, అమ్మవారు అంటే నాకు దేవుడు వచ్చిన తర్వాత ఇలా ఇక్కడే పూజ చేయండి, తర్వాత గద్దె వేసుకున్నాం కాబట్టి అక్కడే వేసుకున్నాము.
ఓకే
అంతకు ముందు అయితే అమ్మవారు మాకు అక్కడే కనిపించింది, ఇదే ఇంట్లో.
ఓకే
రండి, దీపం పెడుతుండే, ఇప్పుడు పెట్టట్లేదు మేము. ఇక్కడ ఇదే ప్లేస్ లో కనిపించింది అన్నమాట నాకు అమ్మవారు చిన్న పాప రూపంలో దర్శనం ఇచ్చింది
ఓకే. అంటే ఏ రూపంలో? ఓకే, లైవ్ లోనా లేదా నిద్రలోనా?
నాకు లైవ్ లో.
ఓకే, లైవ్ లో. ఏ టైంకి?
ఇక్కడ ఇదే ప్లేస్ లో మధ్యాహ్నమే, మధ్యాహ్నం టైంకి.
మధ్యాహ్నం టైంలో. ఇంట్లో అప్పుడు ఎవరెవరు ఉన్నారు?
మమ్మీ వాళ్ళు ఎవరు లేకుండా నేనే ఉండే.
ఓకే, ఎన్ని రోజులు అవుతుంది అది?
అంటే అప్పుడు మేము ఇక్కడ పెద్ద ఫోటో ఎల్లమ్మ తల్లిదే పెట్టుకొని పూజ చేస్తుండే. తను చెప్పింది నేను ఇక్కడ అంటే తనకి ముందు ఆ పూజ గది లేకుండా అన్ని ఇప్పుడు ఇప్పుడే చేయించినాము. సో అప్పుడు చేస్తుండే పూజ. అప్పుడప్పుడు మమ్మీ అగరబత్తి పెడుతుంది, దీపం పెడుతుండే, ఇప్పుడు పెట్టట్లేదు. ఇక్కడే నాకు ఫస్ట్ దర్శనం వచ్చింది.